అనుదాత్తం ఉన్నప్పుడు అక్షరానికి పైన అక్షరానికి పైన ఏత్వము వచ్చినప్పుడు దాన్ని పైకి తీసుకెళ్ళాలి, ఏత్వము చెప్పాలి, మళ్ళీ కిందకి కూడా అనుదాత్తము ఇవ్వాలి. అది ఎలాగా అనేది ఇప్పుడు నేర్చుకుందాం. ఓకే, దీర్ఘ దీర్ఘాయు కోసం శతమానం భవతి. ఇప్పుడు ఘనం నేర్చుకోబోతున్నాము. ఇప్పుడు క్రమపాఠంలో ఉన్నాము. క్రమపాఠం ఎట్లా చెప్పాలి అనేది నిన్నటి రోజున పదము సంహిత నేర్చుకున్నాం. ఇవాళ క్రమం. ఓం ధత్తే శతాక్షరాః శతాక్షరా భవంతి శతాక్షరా ఇతి శతా అక్షరాః భవంతి శతాయుః శతాయుః పురుషః శతాయురితి శతా ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఇతి శతా ఇంద్రియః ఆయుష్యేవ ఏవేంద్రియే ఇంద్రియే ప్రతి ప్రతి తిష్టతి తిష్టతి యత్. ఇది క్రమం. క్రమంగా ఒక్కొక్క పదాన్ని కలుపుకుంటూ వెళ్ళిపోవడం క్రమ పద్ధతి అన్నమాట. పదము అంటే పదము పదముకి మధ్య కలుపుకుంటూ పులి స్టాప్ ఇచ్చినట్లే ఉండాలి. మధ్యలో గీత నిలువు గీత ఉంటుంది కదా, అది పులి స్టాప్ కదా, అది ఇచ్చినట్లే ఉండాలి, కానీ ఇవ్వకూడదు, కలుపుకుంటూ పోవాలి. మంత్రాన్ని ఇప్పుడు కూడా కట్ చేయకూడదు. ఓకే, ఇప్పుడు చూడండి క్రమం ఎట్లా చెప్పాలి. మళ్ళీ రెండోసారి చదువుతున్నాను. హరి ఓం దత్తే శతాక్షరాః శతాక్షరా భవంతి శతాక్షరా ఇతి శతా అక్షరాః భవంతి శతాయుః శతాయుః పురుషః శతాయురితి శతా ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఇతి శతా ఇంద్రియః ఆయుష్యేవ. చూడండి, షే అనేది ఏత్వం ఉంది, కింద అనుదాత్తం కూడా ఇచ్చాడు. అప్పుడు ఎలా చెప్పాలి? ఆయుష్యేవ ఏవేంద్రియే ఇంద్రియే ప్రతి ప్రతి తిష్టతి తిష్టతి యత్. హరి ఓం. చక్కగా వినండి, వింటే అర్థమవుతుంది. మా గురువు గారు కూడా చెప్పగానే మాకు రాదండి. చదివి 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 లోటుపాట్లు ఇప్పటికి కూడా ఉంటాయి, కానీ మనం నేర్చుకున్నాము, ఇంకా పది మందికి నేర్పాలని. హరి ఓం.